హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను వచ్చేసి ఆల్రెడీ పిల్లలకి దోశ టిఫిన్ చేశానండి, తినేసి వెళ్ళిపోయారు స్కూల్కి. నేను వచ్చేసి నా బ్రేక్ఫాస్ట్ జొన్న గటక ఎలా తయారు చేయాలో మీకు కూడా చూపిస్తే చూడండి ఫ్రెండ్స్. హీట్ వాటర్ ఇలా పెట్టుకోవాలి. జొన్న గటక ఇదే అండి, జొన్న రవ్వ ఒక గంట తీసుకోవాలి. వాటర్ హీట్ కాకముందే ఇలా చేస్తే వాటర్ హీట్ కాకముందే పోసుకుంటే ఇవి రవ్వ కొంచెము ముడిపడకుండా ఉంటుంది. కలుపుకోవాలి ఇలా. ఇలా కలుపుతూ ఉంటే ముడి పడదండి. మంచిగా ఒక చాలా హెల్దీ ఫుడ్, షుగర్ ఉన్న వాళ్ళకు, బీపీ ఉన్న వాళ్ళకు చాలా మంచిదండి ఇది తింటే. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా ఇంకా మంచిది. డైలీ మార్నింగ్ తీసుకున్న, ఈవినింగ్ తీసుకున్న. అలాగనే సాల్ట్ కూడా కొంచెం వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. కలపకపోతే ముడులు వస్తాయి, గడ్డగట్టినట్టు అయిపోతుంది. కలుపుతూ ఉండాలి. చాలా ఈజీ అండి ఈ ప్రాసెస్. చాలా చాలా ఈజీ. నేనైతే డైలీ చేసుకుంటాను, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా అండి, నాకు నచ్చినప్పుడు చేసుకుంటున్నా. అంటే రొటీన్ డైలీ ఉంటుంది మా ఇంట్లో. చూడండి, కొద్దిసేపు ఉడకాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఎక్కడైనా ముడులు రాకుండా గడ్డ గడ్డకుండా ఉందో చూడండి ఒకసారి. చాలా ఈజీ అండి, అందరు చేసుకోవచ్చు. ఇంకా జొన్న రొట్టె చేయని వాళ్ళు, చేయరాకని వాళ్ళు కూడా ఉంటే ఇది కూడా ట్రై చేసుకోవచ్చు. Easy process. కలుపుతూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉడుకుతుందో. చాలాసేపు ఉడికించాలి. ఇలా ఉడికితేనే బాగుంటుంది.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా చేయండి, చేసుకోండి. ఇంట్లో చేసి చూడండి, బాగుంటే కామెంట్ చేయండి. ఈజీ ప్రాసెస్ ఉందని లైక్ చేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెడీ జొన్న గట్కా దగ్గరికి అయిపోయింది. మొత్తము వాటర్ చాలా ఉడికిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. బాయ్.